వెంటనే వచ్చేయండి, లేదంటే చిక్కుల్లో పడతారు. దేశం వదిలి వెళ్ళకండి, దేశం వదిలి వెళ్తే వెనక్కి రాలేరు. IT కంపెనీలు ఉద్యోగులకు చెబుతున్న మాట ఇది. ఒక్కరోజే టైం ఉండటంతో ఇక్కడ ఫ్లైట్ ఎక్కేవాళ్ళు, అక్కడ ఎక్కిన ఫ్లైట్ దిగేవాళ్లు పెరుగుతున్నారు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సెప్టెంబర్ 21 నుండి అమలవుతుంది. ఆలోపు అమెరికాలోనే ఉంటే సేఫ్ అని IT ఉద్యోగులు భావిస్తున్నారు. అందుకే కంపెనీలు వెనక్కి వచ్చేయమని మెయిల్ పెట్టాయి. అటు అమెరికా నుండి ఇండియా లేదా ఇతర దేశాలకు వెళ్ళటానికి ఎయిర్పోర్ట్కి వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి పోతున్నారట. ఈ టైంలో ప్రయాణం సేఫ్ కాదని భావిస్తున్నారు. అటు కంపెనీలు కూడా కొన్ని రోజులు ఎటూ కదలకండి అని సలహా ఇస్తున్నాయి. ఆల్రెడీ అమెజాన్, మైక్రోసాఫ్ట్, మెటా లాంటి సంస్థలు తమ ఉద్యోగులకు మెయిల్స్ పెట్టాయి. ఓవరాల్గా H1B వీసాలపై ట్రంప్ నిర్ణయం ఇండియన్ టెక్కీల్లో టెన్షన్ వాతావరణం పుట్టిస్తోంది. జీతం కంటే ట్రంప్ కట్టమన్న ఫీజే ఎక్కువ. అలాంటప్పుడు ఏ కంపెనీ అయినా అంత భారీ మొత్తం చెల్లించే ఇండియా నుంచి కొత్తగా ఎవరినైనా తీసుకువెళ్లే ఛాన్స్ ఉండదు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ యథాతథంగా అమలైతే భారత్ నుండి ఆన్సైట్ వెళ్లే IT ఉద్యోగులు ఇక లేనట్టే. అయితే ఇప్పటికే అమెరికాలో H1Bతో పనిచేస్తున్న వాళ్ళకి పెద్ద సమస్య లేదు. కానీ కొత్తగా వీసాలు రావటం కష్టమవుతుంది. ట్రంప్ నిర్ణయంపై భారత్ స్పందించింది. H1B వీసాకు ₹1,00,000 కట్టే నిర్ణయం అమెరికా కూడా నష్టం కలిగిస్తుందంటోంది. ఇటు ప్రధాని నరేంద్ర మోదీ ఇతరులపై ఆధారపడటం తగ్గించుకుంటే సేఫ్గా ఉంటామన్నారు. ఓవరాల్గా ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు IT కంపెనీలో గుబులు పుట్టిస్తోంది. ఇండియా నుండో లేక చైనా నుండో ఉద్యోగుల్ని తీసుకురాలేక అటు అమెరికాలను తీసుకుని పనిచేయించుకోలేక పరిస్థితుల్లో పడతాం అనే టెన్షన్ వాతావరణంలో ఉన్నాయి.